సోషల్ మీడియాలో ఇప్పుడు ఎక్కడ విన్నా ఈ వార్తే వినిపిస్తోంది. అత్యంత సంచలనాత్మక కార్యక్రమం jabardasth. ఈ కార్యక్రమానికి ఆయన ఓ జడ్జిగా వ్యవహరిస్తూ roja కు దీటుగా నవ్వుతూ కామెంట్స్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని తనదైన రీతిలో నడిపిస్తారు. ఆయనే naga babu. jabardasth లో కొన్ని జోకులకు నవ్వు వచ్చినా రాకపోయినా roja naga babu ఇకిలింతలు చూసి కితకితలు పెట్టుకొని నవ్వే ప్రేక్షకులు లేకపోలేదు. మొత్తం మీద ఈ కార్యక్రమ నిర్వహణలో తనదైన ముద్ర వేసిన naga babu త్వరలో ఈ కార్యక్రమం నుంచి తొలగిపోతున్నారని ఓ వార్త జోరుగా ప్రచారం జరుగుతోంది. ఒక్క ఎపిసోడ్కు లక్ష కూర్చుని సంపాదించే అవకాశాన్ని ఎవరు వదులుకోరు? అదంతా అబద్ధం. ఆయన అమెరికా వెళ్తున్నారు. ఏదో సినిమా కోసం ప్రత్యేకంగా కొన్ని వారాలు ఈ కార్యక్రమానికి హాజరు కారని మరికొందరు చెబుతున్నారు. అందుకే నాగబాబుతో పదకొండు ఎపిసోడ్లను ముందే తీస్తున్నారని మరికొందరు మాట్లాడుకుంటున్నారు. మొత్తం మీద naga babu jabardasth కార్యక్రమంలో కొన్ని వారాలు కనిపించకపోవచ్చనే వార్త ఈ కార్యక్రమ అభిమానులను తీవ్ర నిరాశకు గురిచేసింది.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.